AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఇప్పటి వరకు మన ఛానల్లో అనేక వీడియోలు అప్లోడ్ చేశాము. దాదాపు 38 లక్షల మంది చూశారనమాట. 101 దేశాల్లో చూశారండి. ఈ ఛానల్ ఇంత అభివృద్ధి కావటానికి అనేక మంది కళాకారులు, దర్శకులు, మీలాంటి ప్రేక్షకులు సహకరిస్తున్నారు. ఈరోజు మన గుంటూరు స్టూడియోకి మన లఘు చిత్రాల్లో చాలా వాటిల్లో నటించిన శ్రీ శ్రీధర్ శర్మ గారు వచ్చారనమాట. వారు ప్రేమ అంటే ఏమిటంటే, బాబాయ్ నువ్వు కేక, అనేక చిత్రాల్లో నటించారు మన ఛానల్లో. వారు గత 1 ఇయర్గా, దాదాపు 1 ఇయర్ అయింది కదండి, 1 ఇయర్గా, 2 ఇయర్స్ వరకు, 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్ నుంచి మన స్టూడియోకి రావట్లేదు, ఈ సినీ రంగానికి దూరంగా ఉన్నారు. ఎందుకంటే అంటే నేను మీకు ఛానల్ ద్వారా చెప్తానండి, మన ప్రేక్షకులకు కూడా చెప్పాలి సినిమా రంగం గురించి, ఎక్కడ జరిగే మోసాలు, లేకపోతే బయట సమాజంలో జరిగే మోసాలు కూడా చెప్పాలనుకున్నాను అన్నారు. సరే, నేనే ఆహ్వానించాను అనమాట రమ్మని. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఈ రోజుల్లో మోసాలకు గురవుతున్నారండి. ఎక్కడో అక్కడ ఏదో విధంగా అనమాట, స్నేహితుల ద్వారా కానీ, లేకపోతే బిజినెస్ పరంగా కానీ, అనేక విధాలుగా మోసపోతున్నారు. మరి శర్మ గారి మనసులో ఆవేదన ఏంటి, ఆయన గత 2 సంవత్సరాలుగా సినిమా రంగానికి దూరంగా ఉండటానికి కారణం ఏంటి కనుక్కుందాము. నమస్కారం శర్మ గారు.
నమస్కారం సార్.
మీరు మా ఛానల్ అనేక లఘు చిత్రాల్లో నటించారు, మీకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. అయితే మీరు గత 2 సంవత్సరాలుగా ఈ మా ఛానల్కి రావట్లేదు, బయట కూడా సినిమా రంగానికి దూరంగా ఉన్నారు. కారణం ఏంటండి?
ముందుగా AGVR creation వాళ్ళకి, ప్రేక్షకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందు రేపు శ్రీరామనవమి వస్తుంది, శ్రీరామనవమికి శుభాకాంక్షలు ప్రతి ఒక్కళ్ళకి.
చెప్పండి.
ముందు బయట సమాజం అసలు ఎవ్వరికి బాగోలేరండి. ఎక్కడ చూసినా మోసాలు, కుట్రలు, నమ్మిన వాళ్ళు కూడా మోసం చేస్తున్నారు చివరికి. అలా ఉంది సమాజం ఇప్పుడు. ఫైనాన్స్ పరంగా కానీ, నాకు ఫైనాన్స్ లో చాలా లాస్ వచ్చింది.
ఓకే.
ఫైనాన్స్ పరంగా కానీ, లేకపోతే ఇటు బయట సినీ ఇండస్ట్రీలో కానీ.
అంటే మీరు ఫైనాన్స్ పరంగా లాస్ అయ్యారంటే మీరు బిజినెస్ ఏమైనా చేశారా?
బిజినెస్ కాదండి, ఫైనాన్స్ ఇచ్చాను.
ఫైనాన్స్ ఫ్రెండ్ అని ఫైనాన్స్ ఇచ్చారా?
ఫైనాన్స్ ఇచ్చాను, వాళ్ళు మోసం చేశారు. దాదాపు 3 లక్షల దాకా పోయినాయి. వాళ్ళు మోసం చేశారు.
ఓకే.
వాళ్ళే మళ్ళీ రివర్స్ గా నా మీద రివర్స్ గా తిరిగి ఎదిరించటం, దబాయించటం,
చేశారనమాట.
మన వాళ్ళకున్న వివేగా తింటారు, ఎవరెవరు దొరుకుతారా బకరాగాళ్ళు అని చెప్పి చూస్తారు, మోసాలు చేస్తారు.
అంటే సమాజంలో అందరూ అట్లాగే ఉన్నారంటారా?
పై అందరు కాదండి, కొంతమంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు 100లో 90 మంది ఇలానే ఉన్నారు.
కొంతమంది. ఉమ్. 100లో 90 మంది మోసగాళ్లే ఉన్నారు.
90 మంది 99% 90 మంది ఇలానే ఉన్నారు.
ఉమ్, ఓకే. ఆ, ఉమ్, ఉమ్,
10% మంచి వాళ్ళు ఉన్నారు. అది కూడా వాళ్ళని చూసి భయపడుతున్నారు.
ఉమ్. మిగతా 10 మంది కూడా.
మోసం చేసే వాళ్ళ గురించి భయపడుతున్నారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మంచి చేసే వాళ్ళకి కూడా విలువ లేకుండా పోతుంది బయట సమాజంలో.
అదేలేండి. ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక్క తప్పు చేస్తే ఆ తప్పు అందరి మీద పడుతుంది.
ఆ. ఎందుకంటే ఎవడు మోసగాడు ఎవడు మంచోడో తెలియదు కదా.
అవునండి.
ఆ, ఆ.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మోసం చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు లేచినప్పటి నుంచి అబద్ధాలు చెప్పకుండా నిజాయితీగా ఉండే వాళ్ళు ఎవరున్నారు చూపించండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే కారణం ఏమైంటుంది శర్మ గారు దీనికి? అంటే ప్రతి ఒక్కడు కూడా అబద్ధాలు చెప్పడం కానీ మోసం చేయటం కానీ వీటికి కారణం ఏంటి?
మెయిన్గా డబ్బు అండి, అహంకారం ఒకటి,
ఉమ్. డబ్బు సంపాదించాలని కోరిక. ఉమ్, ఉమ్,
కోరిక కాదు. ఇప్పుడు పెట్టి లేచినప్పటి నుంచి రూపాయలు ఏంటి పని జరగదు.
ఉమ్, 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 ఉమ్.
డబ్బు మీద వ్యామోహం. పోయేటప్పుడు ఎవరు తీసుకెళ్ళరు రూపాయి కూడా
ఓకే, అది కరెక్టే అనుకోండి.
తీసుకెళ్ళరు.
ఆ, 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 ఆ.
కానీ ఇంత ఆత్మ ఎందుకు? ఇప్పుడు 10 రూపాయలు వచ్చింది, 10 రూపాయలు మనం 9 రూపాయలు పక్కన పెట్టుకొని రూపాయి దానం చేయొచ్చుగా.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు, అలా లేదు ఇప్పుడు.
ఉమ్. ఎలా ఉందంటారు?
10 రూపాయలు వచ్చింది కానీ తృప్తి పడకుండా ఇవాళ 10 రూపాయలు వచ్చిందా, రేపు 50 రూపాయలు రావాలి అన్నట్టు చెప్తారు.
ఉమ్, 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 ఉమ్. ఆత్రం, తపన. ఉమ్, ఉమ్,
డబ్బు ఇప్పుడు మనం తినడానికి తిండి ఉంటే చాలు సమాజంలో.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు పిల్లలు ముట్టాట్లు అందరూ కొడుకులు మనవాళ్ళు మనవరాలు.
ఉమ్. అందరికీ వాళ్ళు సంపాదించి పెట్టాలన్న ఆలోచన మంచిది కాదంటారు. అదే కాదండి, ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే ఈ ప్రకృతిలో అనేక ఇతర జీవరాశులు ఉన్నాయి.
ఇప్పుడు
మేకలు, గొర్రెలు, కుక్కలు, పందులు, ఇవన్నీ పక్షులు, వీటెవ్వరికి కూడా నిల్వ ఉంచుకునే అలవాటు లేదనమాట. ఏ రోజుకి ఆ రోజు అనమాట.
ఇప్పుడు అదే అండి, ఏ రోజు సంపాదిస్తే ఆ రోజు జీవనం జరుగుతుంటే బాగుండిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం ఇవాళ ఈ తరం ఉంది, మనం ఇవాళ సంపాదించాం, 3 తరాలకి సంపాదించేంత సంపాదించి పెట్టాం.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్,
కానీ రేపొద్దున మన పిల్లలకి వచ్చేటప్పటికి వాళ్ళు బట్టగచ్చులు అయిపోతారు, పనులు చేయరు, ఏం చేయరు.
ఉమ్. అవును, వాళ్ళకి యాక్టివిటీ కూడా ఉండదు.
లేరు.
అహంకారం వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
మా నాన్న సంపాదించారుగా, మా తాత సంపాదించారుగా, ఏముండి కూర్చొని తింటాను, దర్జాగా కూర్చొని తింటాను.
ఉమ్, ఉమ్, ఉమ్. అని వాడికి బద్ధకం వస్తుంది.
వాడికి బద్ధకం అయిపోయింది.
ఇంకోటి ఏంటంటే పని చేసే వాళ్ళ మీద వాడికి ఒక విధమైన చిన్న చూపు వస్తుంది అనమాట.
నేను చెప్పేది ఇప్పుడు సమాజం అదే ఉంది. సమాజంలో ఇప్పుడు జరిగారు అదే. అందరు సంపాదించి పెట్టారు.
ఓకే.
కొడుకులు మనవాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు బట్టకసలు అయిపోతున్నారు.
ఉమ్. ఓకే ఓకే ఓకే.
పని చేసేవాడిని కూడా చులకనగా చూసి పడేస్తారు
ఉమ్. అదే అంతేలేండి, వీడి డబ్బు ఉంది కదా.
బయట. డబ్బు చూడొచ్చు కాదండి కదా, మానవత్వం అనేది లేడు ఇక్కడ సమాజంలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనిషికి మన
అయితే ఈ ఇటువంటి ఆలోచన ధోరణి ఉన్న వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి కదా. ఎందుకంటే ఎవరికి
ఇప్పుడు ఇప్పుడు డబ్బు సంపాదిస్తారు, సమయంగా తినడానికి ఉండదు వాళ్ళకి.
ఉమ్. టైం ఉండదు.
టైం కాదు, రోగాలు ఉంటాయి, షుగర్లు బీపీలు ఉంటాయి, టెన్షన్ మూలంగా ఇవి హార్ట్ ప్రాబ్లాలు ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్. అయినా కూడా సంపాదన తపన.
ఆత్మ ఆగదు. మళ్ళీ ఎంత సంపాదించినా రోగాలు వచ్చినా అదే ఇవాళ సమయంగా ఇవాళ మనకి నచ్చింది తిన్నావుడా అనేది లేదు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
రోగాలు అదే 9 అయిందిరా టాబ్లెట్ వేసుకోవాలి, అదే మధ్యాహ్నం 12 అయిందిరా టాబ్లెట్ వేసుకోవాలి అంటే టాబ్లెట్లతోనే పట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీరు ఈ విధంగా సమాజంలో మోసగాళ్ళు ఎక్కువయ్యారన్న విషయానికి, కంక్లూజన్కి, నిర్ణయానికి, అభిప్రాయానికి మీరు ఎన్ని సంవత్సరాలుగా వచ్చారు?
అంటే దాదాపు నేను 2000 కరోనాకు ముందు నుంచి నా లైఫ్ బాగుంది.
ఉమ్, ఉమ్. అంటే ఈ 3-4 సంవత్సరాల్లో మీరు బాగా దెబ్బతిన్నారన్నమాట.
అదే అంటే కరోనా వచ్చి అదే 2019 నుంచి నాకు వాళ్ళు మోసం చేశారు.
ఉమ్,
అప్పటి నుంచి 2025 దాకా అసలు నేను ఇప్పుడు నేను ఏదో నేను నా జీవితం ఏదో సాగదీస్తున్నా, నేను సంపాదించుకొని నా అప్పులు తీసుకుంటున్నా.
ఉమ్. ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ మోసం చేసిందండి నాకు అది మనసులో అలా ఉండిపోయింది.
ఉమ్. ఓకే ఓకే.
దాని మూలంగా రోగాలు కానీ షుగర్లు కానీ బీపీలు కానీ ఆలోచనలు
ఓ. మీరు సినిమా రంగంలో కూడా మోసపోయారన్నారు కదా, ఎలా?
అవి అవి కామనే కదండి అవన్నీ.
అంటే ఎలా మోసపోయారు? అంటే మేము కూడా ఈ ఛానల్లో, సినిమాల్లో, ఈ ఫీల్డ్లో ఉన్నాం కదా, మా ప్రేక్షకులు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా తెలుసుకుందామని. మీరు సినిమాలో ఏ విధంగా మోసపోయారు?
అంటే కొంతమంది పెద్దవాళ్ళు వాళ్ళు అదే వాళ్ళు వేరే వాళ్ళ తరఫున పరిచయం అయ్యారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళతో ఇలా ఆర్టిస్ట్ పరంగా జూనియర్ ఆర్టిస్ట్ కిందగా వెళ్ళాం.
ఉమ్, ఉమ్,
వెళ్తున్నప్పుడు ఇప్పుడు మన పల్లా పోని వెళ్తాం, పిలిచారు వెళ్ళాం, పలానా క్యారెక్టర్ ఇచ్చారు చేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ రేపు పొద్దున అది తన మీద కనబట్ల.
ఉమ్. ఓహో, ఆ పోర్షన్ లో కట్ ఎడిట్ లో పోతుంది అనమాట.
ఇప్పుడు అది ఎట్టింగ్లో తీసేస్తున్నారు, లేకపోతే వీళ్ళు కావాలని చెప్పి తీసి జనాలు పోగు చేసుకోవటం, ఇంకో దానికి వాడుకోవటం అలా చేస్తున్నారమ్మా మనకి సంథింగ్.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇప్పుడు మిమ్మల్ని పిలిచాం, నేనే ఉన్నాను, ఒక దానికి వెళ్ళాం.
యా. ఉమ్, ఉమ్,
వెళ్ళాక అదే పలానా క్యారెక్టర్ అండి ఇది, రేపటి సినిమాలోకి వెళ్ళి చూస్తే ఆ క్యారెక్టర్ ఎక్కడ ఉందో కూడా కనబడరు.
ఉమ్, ఉమ్. అయినా మీకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇస్తారు కదా, రెమ్యూనరేషన్.
లేదండి, అమౌంట్ పరంగా ఎవరు ఇవ్వాల.
అంటే అంటే నేను చెప్పేది ఏంటంటే శర్మ గారు, ఇప్పుడు ఒక నటుడు ఉన్నాడు, ఓ యాక్ట్ చేస్తాడు, అతనికి కావాల్సిన పేమెంట్ వచ్చేస్తుంది, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ డైరెక్టర్ ప్రొడ్యూసర్ కూర్చొని ఎడిట్ చేస్తారు. ఎడిట్ చేసినప్పుడు ఏ కొన్ని కొన్ని తీసేయచ్చు, అందులో తప్పేముంది?
అంటే మీరు చెప్పింది కరెక్టే సార్, కానీ మధ్యలో ఉన్న వ్యక్తులు జిమిక్కులు చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మధ్యలో ఉన్న వ్యక్తులు జిమిక్కులు చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నా అవసరం ఉంది, నా అవసరం ఉంది కదా అని చెప్పి 10 మందిని తీసుకొని వస్తారు.
ఉమ్, ఉమ్,
అరే పలానా రేపు షూటింగ్ ఉంది అంటే అని చెప్పి పిలుచుకొని వెళ్తా.
ఉమ్, ఉమ్,
పైన వాళ్ళు 10 మంది అడుగుతారు, 10 మందిని పంపిస్తాం మన వాళ్ళని.
ఓకే.
పంపించాక వాళ్ళు డబ్బులు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
అరే డబ్బులు ఏం రావడం మనకి కొత్త కాబట్టి ఏదో పేరు వచ్చింది అని చెప్పి అన్నట్టుగా తీసుకుని వెళ్తారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఇచ్చే డబ్బులు వీళ్ళ మధ్యలో వాళ్ళు తీసేసుకుంటారు, మధ్యవర్తులు తీసేసుకుంటారు.
మధ్యవర్తులు తినేస్తారు అనమాట.
వీళ్ళకేం ఇవ్వరు, వీళ్ళకేం ఇవ్వరు.
ఓకే ఓకే. అంటే నటుడుగా మీకు ఈ మోసాలు జరిగినాయంటారు.
ఇలా జరిగినాయి. కానీ నేను అయినా కానీ
అంటే నేను కొన్ని చోట్ల ఏమిన్నానంటే ఈ యాక్టర్స్ దగ్గర డబ్బులు తీసుకుని చేయిస్తారని విన్నాను.
అలా కూడా ఉన్నారు కొంతమంది, అలా కూడా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అలాంటి వాళ్ళ దగ్గర నేను డైవర్ట్ అయ్యాను.
ఉమ్.
ఇప్పుడు ఇలాంటివే మోసాలు జరుగుతున్నప్పుడు మళ్ళీ మనం ఇంకా ఎగస్ట్రా డబ్బులు పెట్టుకొని వెళ్ళాల్సిన పని అవసరం మనకు అక్కర్లే.
ఓకే. ఎదురు డబ్బులు ఇచ్చి.
మనకు ఆ భగవంతుడు ఉన్నారు, ఆయన చూపించిన దాన్ని మనం వెళ్తే చాలు.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్,
అంతేగాని ఎక్కువ అసలు పోయామనుకో అసలుకే మోసం వస్తుంది.
ఉమ్. అంటే శర్మ గారు, ఇప్పుడు మీకు ఈ జరుగుతున్న మోసాలు గత 4 సంవత్సరాలుగా జరుగుతున్నాయి, 4-5 సంవత్సరాలు జరుగుతున్నాయని చెప్పారు కదా. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఇప్పుడు మనం మోసపోకుండా ఈ సమాజంలో మన కార్యక్రమాలు నిర్వహించాలి, మన పనులు చేసుకోవాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
జాగ్రత్తలు అంటే ఏముండవు సార్.
ఆ,
ఒకటి మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆ భగవంతుడి మీరు బాణం వేసుకొని ముందుకు వెళ్తాం.
ఉమ్, ఉమ్. మన జాగ్రత్తలు అంటే
మన దేవుడు ఇప్పుడు పలానా వ్యక్తి మంచోడా లేడా అని గ్రహించుకోవటం.
ఉమ్, ఉమ్.
ఆ తర్వాత
అంటే అతని యొక్క ట్రాక్ రికార్డు ఇంతకు ముందు ఇప్పుడు మన సినిమాల్లో అయితే ఇంతకుముందు ఏ సినిమాలు తీశాడు, ఇతని మీద నటీనటులకు ఎటువంటి అభిప్రాయం ఉంది, మోసం చేస్తాడా లేదా అన్నది ట్రాక్ రికార్డు తీసుకోవాలన్నమాట.
అదే పక్కన వాళ్ళని కనుక్కోవటం. అదే అవును, పక్కన వాళ్ళని కనుక్కొని, అవును సార్, పక్కన వాళ్ళు కనుక్కోవటం, వాళ్ళ డీటెయిల్స్ కనుక్కోవటం, ఆ తర్వాత మనం ఒక అడుగు ముందుకు వేయాలి.
రైట్, వెరీ గుడ్. అంటే ఆ ప్రొడక్షన్ హౌస్ ఏదైతే సినిమాలు తీస్తున్నారో ఆ ప్రొడక్షన్ హౌస్ మంచిదా కాదా, పేరుందా లేదా, తొందరపడకుండా మనం తెలుసుకోవాలన్నమాట.
అవును సార్. అవును అంతే సార్.
తర్వాత మీరు ఇంకోటి అన్నారు, ఫైనాన్స్ పరంగా కూడా లాస్ అయ్యారని. ఇప్పుడు మన స్నేహితులు కానీ, బంధువులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ఏదో సమయంలో మన దగ్గరికి వస్తారు డబ్బు గురించి, లేకపోతే మనం వెళ్తాం. ఎవడో ఒక చోట నలుగురు ఐదుగురు మోసం చేశారని మనం చేసే సహాయం కానీ లేదా మనకు చేసే సహాయాలు కానీ ఆపేసుకుంటే ఈ ప్రపంచం నడవదు కదా.
అది ఒకటి సార్,
మరి అక్కడ ఆ ఫైనాన్స్ మ్యాటర్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఒకటి సార్, మన అనుకున్న వాళ్ళ దగ్గర ఎంత లాస్ అయినా పర్వాలేదు, మన అనుకునే వాళ్ళ దగ్గర.
రైట్. అంటే ఆ, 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 ఉమ్,
అదే బయట వాళ్ళకి ఇచ్చి
ఉమ్, ఉమ్,
బాగా నమ్మించి మోసం చేశారు.
ఉమ్,
ఇప్పుడు ఎంత నమ్మించానంటే మనం అనుకొని
ఉమ్, ఉమ్, ఉమ్.
రేపొద్దున కావాలంటే నా బండి ఇచ్చి తీసుకుని ఇల్లు అనే రకం అంత క్లోజ్గా ఉన్నాం.
అంత అంత క్లోజ్గా ఉండేవాళ్ళు అన్నమాట. ఆ,
కానీ చివరిలో ఒక చిన్న మాటకి తెగడెంపులు అయింది.
ఉమ్, ఉమ్, అంతే కదా. అంటే మాట పట్టింపులు కూడా ఉంటాయన్నమాట.
ఉంటాయి సార్. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచే మాట పట్టింపులు, నాకు ఆ బొమ్మ ఇవ్వలేరు ఈ బొమ్మ ఇవ్వలేరు అని చిన్న పిల్లలే గొడవలు చేస్తున్నప్పుడు ఇంకా పెద్దవాళ్ళు ఇంకా ఎలా ఉంటారు?
అలుగుతారు, గొడవలు చేస్తున్నా. అలా మాట పట్టింపులో మాట్లాడకపోవటం వల్ల మన ఫైనాన్షియల్గా లాస్ లేదు కదా. ఇప్పుడు మాట మీకు ఫైనాన్షియల్గా లాస్ ఎందుకు వచ్చిందంటే దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మాట పట్టింపులు అన్నారు. మాట పట్టింపులు అంటే మాట్లాడకపోతే మీకు ఫైనాన్షియల్గా లాస్ ఏముంది?
అంటే అది ఇదంతా జరిగిన తర్వాత మాట పట్టింపులు వచ్చాయి.
మా మాట పట్టింపులు వచ్చిన తర్వాత డబ్బులు ఎగ్గొట్టారనమాట.
అంటే ఇప్పుడు మనం మంచితనం మీద మనోడేగా కానీ అని చెప్పి ఒక ఐటెం పట్టణం లేకుండా ఇచ్చాం. ఇచ్చినాక శాసనం లేదు.
సాక్ష్యం లేదు.
ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏదో కొంచెం అనుమానం వచ్చి పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి ఒక సగం అమౌంట్కి నోటు రాయించుకున్నాం. రాయించుకున్నాక ఆ నోటు అలా ఉంది. దాదాపు ఇప్పుడు 4 ఏళ్ళు అయింది. 4 ఏళ్ళలో రూపాయి డాల ఆల్రెడీ నేను బయట ఫైనాన్స్ తీసుకొచ్చి నీకు ఇచ్చా.
అది కోర్టు కేసు, కోర్టుకు వెళ్ళొచ్చుగా.
అది మన మంచితనం.
ప్రామిసరీ నోటు ఉంది అంటే కోర్టుకు వెళ్ళొచ్చు కదా.
అది మన మంచితనం.
మీరు వెళ్ళలేదు, మీరు వెళ్ళలేదు.
ఇప్పుడు అది మన మంచితనం. ఇప్పుడు పోనీ ఆ దేవుడే చూసుకుంటారు. ఇప్పుడు ఇవాళ బాగుంది, ఇవాళ నీ టైం బాగుంది కాబట్టి నువ్వు జడ్జాగా తిరుగుతున్నావు. నా టైం బాగోలేదు కాబట్టి నీకు డబ్బులు ఇచ్చి నేను రోడ్ల మీద పడ్డా.
ఇప్పుడు ప్రతి మనిషి కూడా తనకు జరిగిన నష్టాలు చూసుకుంటారు కానీ వారు చేసే మోసాలు అంటే మిమ్మల్ని డైరెక్ట్గా ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఎవరికి ఎగ్గొట్టలేదు ఇంత మటుకు?
నేను ఎవరికి ఎగ్గొట్టలేదు.
ఎగ్గొట్ట అవసరం కూడా రాలేదు అనమాట. ఎగ్గొట్టే అవసరం కూడా రాలేదు, ఎగ్గొట్టలేదా?
అంటే ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నాను కానీ ఇస్తాను, ఎప్పటికైనా కానీ ఇచ్చే వెళ్తాను వాళ్ళకి.
ఎగ్గొట్టలేదు.
నేను ఎగ్గొట్టును. ఇప్పుడు పక్కన వాళ్ళు ఎగ్గొట్టారు కానీ చెప్పి మనం ఎగ్గొట్టలేం కదా.
అదే అదే అంటే మీ
ఇప్పుడు మనం చేసే దేవుని మీద నమ్మకంతో మనం వృత్తితో, కానీ మనం నిజాయితీ పరంగా మనం ఇప్పుడు నీ దగ్గర రూపాయి ఇస్తున్నాను, అయ్యా ఇప్పుడు లేవు, కొన్నాళ్ళకి కొన్నాళ్ళు అయ్యాక నీకు ఇస్తాను.
అది పద్ధతి అంటారు.
ఇప్పుడు ఆ మాట చెప్పాలి కానీ ఇచ్చేసానుగా ఇచ్చానుగా అది ఇది అని చెప్పి ఇస్తానుగా, నా దగ్గర ఉంటే ఇవ్వలేనా అన్నట్టుగా మాట్లాడితే అదే నేను అనేది.
అట్లా దబాయించకూడదు అనమాట.
ఇప్పుడు నా దగ్గర ఉంటే ఇవ్వలేనా? ఇప్పుడు నీ అవసరం నువ్వు తీసుకున్నావు, నా అవసరాన్ని 1000 రూపాయలు అడిగినా నువ్వు ఇవ్వలేకపోతున్నావు.
అవును. అదే ఇప్పుడు నేను కూడా చాలా మందితో, నేను కూడా నా జీవితంలో కూడా ప్రతి వాడి జీవితంలో ఫేస్ చేస్తారు. నా జీవితంలో కూడా నేను చూసింది ఏంటంటే వాళ్ళు 2 రోజులు ఇస్తామని చెప్తారు. ఎంతైనా కానీ 1000 కానీ 2000 కానీ 1,00,000 కానీ 2 రోజులు ఇస్తామంటారు.
సరే
మనం ఇస్తాం అనమాట. మళ్ళీ రిటర్న్లో మనం అడిగినప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఆ డబ్బులు రాలేదండి, ఈ డబ్బులు రాలేదండి, వచ్చిన తర్వాత ఇస్తామండి అంటారు.
అక్కడ
తీసుకునేటప్పుడేమో 2 రోజులు అంటారు.
అదే చెప్పేది. ఇప్పుడు వచ్చిన సమస్య కూడా అదే సార్. ఇప్పుడు 2 రోజులు అంటాము, 2 రోజులు ఇస్తామన్నారు. సరే మనం వేరే దానికి ఖర్చు పెట్టాల్సిన డబ్బులు నీకు ఇచ్చాను. ఇప్పుడు అది బొక్కపడి ఇది మీకు లాస్ అయ్యి
వాళ్ళు నాకు అర్థం కాదు సైకాలజీ ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే మాకు డబ్బులు రావాలని వచ్చినప్పుడు ఇస్తామంటారు. కానీ తీసుకునేటప్పుడు ఎట్లా మాట్లాడతారు, 2 రోజుల్లో తెచ్చిస్తామండి అంటారు.
అవును.
అదే కనుక వాళ్ళు మాకు డబ్బులు రావాలంటే మేము వచ్చిన రోజు మీకు ఇస్తామంటే, నేను ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా వాళ్ళ మాట నిలుస్తుంది అనమాట. నేను ఒక మార్వాడితో పరిచయం ఉందన్నమాట. మార్వాడి వాళ్ళ ఇంట్లో ట్యూషన్ చెప్పేవాడిని చిన్నప్పుడు అనమాట.
ఓకే.
వాళ్ళు నాకు చాలా ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ చెప్పారనమాట. ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఇప్పుడు తలుచుకుంటే ₹1 కోటి తీసుకొస్తా, ఇది పేపర్ లేకుండా, పెన్ ప్రామిషన్ నోట్ లేకుండా. ఎందుకంటే మార్వాడీస్లో నేను చూసింది ఏంటంటే ఫినాన్షియల్ మ్యాటర్స్లో చాలా ప్రిన్సిపల్గా ఉంటారు.
అవును.
తీసుకున్నా ఇచ్చినా కూడా చాలా ఇదిగా ఉంటారు. అందువల్ల వాళ్ళ వ్యాపారంలో కూడా వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు.
అవును.
మిగతా వాళ్ళు అంత ఇదిగా ఉంటారు అనమాట.
అవును సార్.
అంటే వ్యాపారంలో పైకి రావాలి అంటే ఫినాన్షియల్ మ్యాటర్స్లో చాలా ప్రిన్సిపల్గా ఉండాలి అనమాట. నిజాయితీగా మాటకి కట్టుబడి ఆయన చాలా విషయాలు చెప్పాడు. ఇప్పుడు మీ దగ్గర లేవు అనుకోండి, ముందు మీరే వెళ్ళి అతనికి చెప్పాలన్నమాట, అయ్యా నేను ఇవాళ ఇస్తాను డబ్బులు, ఇవ్వలేకపోతున్నాను, ఇంకో నెల రోజులు తర్వాత టైం ఇవ్వండి అంటే మహా అయితే ఒక అరుస్తాడండి మిమ్మల్ని, అంతకని నేను చేయడు కదా.
అవును. అది లేదు. ఇప్పుడు జనాలు అంటే
మీరంటే వాల్యూ ఉంటుంది.
అవును.
మీరు ఎప్పుడైతే మొహం చాటేసి తిరుగుతున్నారో అప్పుడు వాడికి మీ మీద వాల్యూ కూడా పోతుంది. అటువంటి వాళ్ళ వల్ల జెన్యున్ పర్సన్ కూడా దెబ్బతింటున్నారు అని చెప్పాడు అనమాట.
అవును. ఇప్పుడు వచ్చిన సమస్య కూడా అదే. ఇప్పుడు మంచి చెడ్డ వాళ్ళ మూలంగా మంచి వాళ్ళు కూడా వాళ్ళ లెక్కలో వెళ్ళిపోతున్నారు. నేను చాటింగ్ లో నేను చెప్పా, 90% చెడ్డ వాళ్ళే ఉన్నారు ఇక్కడ లోకల్లో, మోసగాళ్ళే ఉన్నారు.
మోసగాళ్ళు.
కానీ 10% వాళ్ళకి కూడా విలువ లేకుండా పోతుంది ఇప్పుడు.
వాళ్ళ సహాయం అడిగినా కూడా చేయట్లేదు సమాజం, ఎందుకంటే వీడు కూడా మోసం చేస్తాడేమో అన్నది అనమాట.
అవును సార్.
కరెక్టేనండి, చాలా ఇదిగా ఉంటుంది. కానీ మీరు సినిమా రంగానికి దూరం కావటం అనేది అంత బాగాలేదు. ఎందుకంటే మనకు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. ఈ దెబ్బలు తగలటం వల్ల మీలాంటి కళాకారులు సినిమా రంగానికి దూరంగా ఉంటే మరి ఈ ఎంటర్టైన్మెంట్ ఎట్లా ఉంటుందండి?
అంటే
ఇప్పుడు సమాజంలో అనేక రకాల వృత్తులు చేసే వాళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్ చివరికి దేనికి వస్తారు? సినిమాలకో లేకపోతే యూట్యూబ్కో లేకపోతే ఓటీటీ ప్లాట్ఫామ్స్ వెళ్ళి సినిమాలు చూస్తుంటారు ఎంటర్టైన్మెంట్ కోసం. మరి వాళ్ళకి మరి ఇచ్చే ఆనందం, వాళ్ళకి ఇవ్వాల్సిన ఆనందం మీరు మీ యొక్క వ్యక్తిగత సమస్యల వల్ల ఈ సినిమా రంగానికి దూరంగా ఉంటే కష్టం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయనకి రాజకీయ సమస్యలు అవి చాలా ఉంటాయి.
పూర్తిగా వదిలేయలేదు సార్.
కానీ ఆయన సినిమా రంగానికి కూడా న్యాయం చేస్తున్నారు కదా, అప్పుడప్పుడు సంవత్సరానికి 2 సంవత్సరాలు సినిమాలు ఇస్తున్నారు కదా. అట్లాగే మీరు కూడా సినిమా రంగంలో కంటిన్యూ చేయాలి. గత 2 సంవత్సరాలు రాకపోతే మాకే చాలా బాధ వేసింది అనమాట. మీరు భవిష్యత్తులో సినిమా రంగానికి కూడా మీరు న్యాయం చేయాలి.
అది సినిమాలు అనేది చేస్తాం సార్. అయితే ఒకళ్ళ దగ్గరికి
మా ఛానల్లో కూడా మీరు వస్తుండాలి, కనబడుతుంది, మా ప్రేక్షకులకు కూడా కనబడుతుండాలి.
కన్ఫామ్గా సార్. అది నేను ఒక్కరి దగ్గరికి వెళ్ళి చేయాల్సిన పని నాకు అక్కర్లా. నా టైం వేస్ట్ చేసుకొని వాళ్ళ దగ్గరికి ఏదో పిలిచి ఏదో చూపించాలా, చివరిలో కట్ చేయటము అలా చేస్తే అలాంటి అవసరం నాకు అక్కర్లా. కానీ నేను నా దగ్గర డబ్బులు ఉన్న చోమట్లో నేనేదో చిన్న చిన్న వెబ్ సిరీస్ లేకపోతే డెమో మూవీస్ తీసుకొని నేను ఏదో ఒక ఓటీటీ ఛానల్కి వేసుకుంటూ ఉంటా.
సరే,
అలా కాకుండా జనాలకి అలా కొంచెం నాకంటూ నేనేదో నా దగ్గర రూపాయి ఉన్నప్పుడు.
అదే ఏదో ఏదో విధంగా మీరు సినిమా రంగంలో ఉండాలని కోరుకుంటూ, అదండి ప్రేక్షకులారా, శర్మ గారు మనకు అనేక అనేక విషయాలు చెప్పారు. సమాజంలో సినీ రంగంలో కూడా మన జాగ్రత్తలు మనం తీసుకుంటూ ముందుకెళ్ళాలని, లేకపోతే మోసపోయే అవకాశం ఉంటుందన్నారు. అయినప్పటికీ కూడా చివరిలో ఏం చెప్తున్నారంటే, సమాజంలో అందరూ అట్లా లేరు, మంచి వాళ్ళు కూడా ఉంటారు, కానీ మనం ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు మోసగాళ్ళని తెలుసుకోలేకపోతున్నాము. అయినా కూడా ఆ ఈశ్వరుడు చూసుకుంటాడు అని చెప్తున్నారు. ఉంటామండి. మీ అందరికీ కూడా మా ఛానల్ తరఫున రేపు జరగబోయే శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నమస్కారం శర్మ గారు, ధన్యవాదాలు.
నమస్కారం. Thank you.